హలో అండి, welcome back my YouTube channel Alan one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. అండ్ మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏమీ లేదు, నార్మల్ డే అనమాట. సో ఇంకా వంట కూడా పూర్తయిపోయింది, క్యారేజ్ కూడా పిల్లలకి పంపించేశాను. ఈరోజు పొద్దున్నే ఇంకా లేట్గా లేచాను అనమాట. 7:30 అయిపోయింది లేచేసరికి. ఎందుకో ఏమో మెలకు రాలేదనమాట. ఇంకా లేంగానే 3-4 రోజుల నుంచి ఫుల్ వర్షం అనమాట. అసలు గ్యాప్ అనేది లేదు. ఈ రోజు ఫుల్ ఎండ కాసేస్తుంది అనమాట. లేంగానే నేను చేసిన పని ఏంటంటే 2 రోజుల బట్టలు కూడా అక్కడేసి ఇక్కడేసి అక్కడేసి ఎక్కడేసినా సరే ఇంట్లో ఆరలేదనమాట. లేంగానే ఫుల్ ఎండ కనిపించేసింది. అందుకే ముందు లేంగానే బట్టలన్నీ తీసుకెళ్ళి పైన ఆరేస్తారనమాట. 7:30కు లేసాను అన్నాను కదా, ఇంకా అప్పుడు లేకగానే బట్టలు ఆరేస్తాను. ఆరేసినాకైతే అప్పుడు నేను కొంచెం రిలాక్స్ అయ్యి వాటర్ తాగి పిల్లలు లేపి ఇంకా వాళ్ళని స్కూల్కి అయితే రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపించాను. ఆ తర్వాత నేను బట్టల పని కానీ మొత్తం అసలు 3 రోజులు 4 రోజులు వర్షం కాబట్టి మొత్తం చిరాకు చిరాకుగా అయిపోయింది. స్మెల్ విపరీతమైన స్మెల్, ఆ తడికి చెమ్మకి బాబోయ్ వేగలు ఇవన్నీ పట్టేస్తా మొత్తం కడిగేశానమాట. వీడియో తీద్దాం అనుకున్నాను కాబట్టి కాకపోతే కుదరలేదు. సో అంత ఐడియా లేదనమాట. ముందు ఈగలైతే పొద్దున్న లేగుతుంది కానీ ఈగలు బయట చెమ్మకి ఎంత చిరాకు ఉందని మొత్తం వాష్ చేశాను అనమాట. వాష్ చేసినాకైతే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా బట్టల పని అంట్ల పని అదంతా అయిపోయినాక నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వంట కూడా చేశాను. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేశానమాట. సో ఇంకా వ్లాగ్ ఇట్లా జరిగింది. పొద్దున్నే హడావుడి హడావుడి జరగడం వల్ల అయితే వీడియో అయితే కుదరలేదు తీయడం. అండ్ ఇంక ఇప్పుడన్నా స్టార్ట్ చేద్దామనేసి ఇంకా ఫ్రీ అయ్యాను అనమాట. ఇంక ఇప్పుడు వీడియో తీయడానికి. అండ్ వంట కూడా అయిపోయింది, చెప్పాను కదా క్యారేజ్ పంపించేసానండి. సో ఫుల్ ఎండ అయితే కాస్తుంది, మీకు చూపిస్తాను మొత్తం. ఇంకా బట్టలు అవి ఉతికి 10:30కి ఎట్లాగో ఆరేయడానికి వెళ్ళారనమాట. ఈ రోజు బట్టలు ఉతికి అంటే పొద్దున్నే ఆరేసాను కాబట్టి అవి ఆరిపోయినాయి. అవి ఆరిపోయినాక అవి తీసుకొచ్చేసి ఈరోజు నా పిల్లలు వెళ్ళిపోయినాక ఉతికాను చూసారా, అవి ఆరేసి వచ్చానమాట. పూర్తిగా అయితే కొంచెం ఫ్రెష్గా ఉందనమాట. ఇంక ఈ రోజు ఎండ వల్ల అంత రిలీఫ్గా ఉంది. వాతావరణం అయితే చాలా చిరాగ్గా ఉందనమాట. ఈ వర్షం వల్ల అంత చిరాకు వచ్చేసింది. సో బయట ఏది చేయాలన్నా కూడా అస్సలు కుదరదు మ్యాక్సిమం. సో మొత్తానికి అయితే ఫుల్ ఎండ కాసింది. ఇప్పుడైతే వంట చూపిస్తాను. అంటే వంట చూపిస్తాను కదా, చేసింది అయితే ఏం చేశానని చూపిస్తాను. చిక్కుడుకాయ అన్నాను కదా, చూపిస్తాను వచ్చేది. ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ చక్కగా ఇగురు కింద అయితే చేశాను. పిల్లలకైతే క్యారేజ్లోకి ఇంక ఇదే పెట్టి పంపించేసాను అనమాట. ఎంత హడావుడిగా కర్రీ చేశానంటే ఇంక ఈరోజు నాకు అసలు ఇష్టం ఉండదండి చిక్కుడుకాయ కూర గడ్డిలాగా ఉంటుంది అనేసి. కాకపోతే వండేలాగా వండితే చాలా బాగుంటుంది. అండ్ చిక్కుడుకాయ గింజలతో కర్రీ కూడా చేసుకుంటారు. చాలా చిక్కుడుకాయలతో ప్రోటీన్స్ ఉంటాయి అంట, చాలా మంచిది. కాకపోతే నాకు వండడం అంత కుదరదు అనమాట. ఇంక ఇది చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇక్కడ రైసు. సో ఇంక సింపుల్గా ఈ రెండు అనమాట. ఈరోజు ఎండ వేస్తుందని చెప్పాను కదా, మీకు చూపిస్తాను చూడండి ఎంత ఎండ వేస్తుంది అసలు. అసలు మామూలుగా లేదు ఎండ మాత్రం ఇంక ఈరోజు. చూడండి ఫుల్ ఎండ అయితే ఫుల్ ఎండగా ఉందన్నమాట, అస్సలు మామూలుగా లేదు, విపరీతమైన బీభత్సమైన ఎండ వేసేస్తుంది. మొత్తం ఇంకా పైనుంచి కడుక్కుంటా వచ్చేసాను అనమాట. మార్నింగ్ ఇదంతా వాష్ చేస్తాను, మొత్తం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా కుర్చీల దగ్గర ఆరలేదనమాట, ఇంకా అవన్నీ ఇంట్లో సామానం అవ్వలేదన్నమాట. ఈవినింగ్ తోముకొచ్చులు అనేసి ఇంకా పక్కన పెట్టేస్తాను. సో మొత్తం వాష్ చేశాను అనమాట. ఎండకే కొంచెం ఫ్రీగా ఉంది నాకైతే ఇంక ఈరోజు. చూసారు కదా మొత్తం అంతా ఇంకెక్కడి నుంచి కడుక్కుంటూ వచ్చేసాము. ఇంకా లోపలే దులుపుకొని కడుక్కుందామని చూస్తున్నాను అనమాట. లోపల కొంచెం చెమ్మగా ఏదోలాగా ఉందనమాట. ఇంకా లోపల కూడా క్లీన్ చేయాలి, ఏదో ఒక రోజు పైన దుమ్ము అవన్నీ దులిపేసి క్లీన్ చేయాలన్నమాట. వీడియో మాత్రం తప్పకుండా పెడతాను. సో ఇంక ఇదనమాట వీడియో. ఇంకా పిల్లలు వచ్చినాక ఈవినింగ్ కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ రోజు వచ్చేసి సాటర్డే వీడియో అనమాట ఇది వచ్చేసి. సో ఇంకా టైం చూపిస్తా ఎంత అయిందో, 1 అవుతుంది టైం వచ్చేసి. అది పావు తక్కువ ఒంటి గంట అయింది అనమాట టైము. సో ఇంకా లంచ్ అయితే చేసి కాసేపు సీరియల్ ఏయో చూసి ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చినాకైతే మళ్ళీ పని స్టార్ట్. ఇంకా ఈవినింగ్ అయితే వీడియో కంటిన్యూ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఇంకా 4:15 దాటింది, 4:20 అట్లా అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇక్కడ పిల్లలకి ఇంకా వస్తారు కదా, ఇంకేదైనా స్నాక్స్ చేసి పెడదాం అనేసి ఇంకా అనుకుంటున్నాను, చేస్తాను. సో ఏమీ లేదు, పాలును ఆ తర్వాత ఇంకా బనానా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి వర్షం చూడండి, ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు అయితే కొంచెం స్టార్ట్ అయిందనమాట. వస్తుందో రాదో కూడా తెలీదు, చినుకులు పడుతున్నాయి ప్రస్తుతానికైతే. మధ్యాహ్నం అయితే ఫుల్ ఎండ అయితే వేసింది. సో బట్టలు మాత్రం ఆరనిచ్చిందండి ఇంక ఈరోజు ఫుల్ ఎండేసి. ఇక్కడ వచ్చేసి పాలండి, పాలు అయితే కాసేసాను, కాసి ఇంక అట్లా చల్లారి పెట్టాను అనమాట. ఎందుకంటే నా దగ్గర బనానా ఉన్నాయి అనమాట, అంటే చక్కెర కేలీలు ఉన్నాయి, నిన్న తీసుకున్నాను. ఇంకా జ్యూస్ చేసేద్దాము, ఇంకా అరటి జ్యూస్ అయితే చేసేద్దాం అనేసి ఇంకా అనుకున్నాను. సో ఇంకా ప్రస్తుతానికి ఈరోజు టిఫిన్ చేద్దాం అనుకున్నాను, ఏదో ఒక స్వీట్ అయినా లేకపోతే ఏదైనా టిఫిన్ చేద్దాం అనుకున్నాను ఈవినింగ్. అట్లాగే వీడియో కూడా ఉంటుంది, అలాగే పిల్లలకు చేసి పెట్టినట్టు కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఎందుకో చేయాలనిపించలేదు, ఎలాగో బనానా ఉన్నాయి కదా ఇంకా పాడైపోతాయి, వీటిని జ్యూస్ చేసేద్దాము అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ పెట్టాను డజన్ అనమాట. ఇంకా అవి నిన్న ఈవినింగ్ తీసుకుంటే ఇంకా రోజుకు ఒక్క పండు అయితే తింటా ఉన్నారు మా పిల్లలకి. ఈరోజు క్యారేజీలో పెట్టాను కానీ అస్సలు తినలేదేమో, చూడాలి క్యారేజ్ అయితే తీసి. ప్రస్తుతానికైతే జార్ అయితే పెట్టేశాను, ఇందులో ఇంకా కావాల్సినవి అని వేసేసుకుంటాను అనమాట. ఏదంటే సింపుల్ అండి, పాలు, పంచదార, ఇంకా అరటి పళ్ళు అంతే కదా. కావాలితే ఇంకా పైన హార్లిక్స్ అది వేసుకుంటారు, నాకు ఆ హార్లిక్స్ అయితే ఇష్టం ఉండదు. సో సింపుల్గా అయితే ఇట్లాగా ఉండేలాగైతే ఇష్టం అనమాట. ఇంకా 4 అరటిపళ్ళు అయితే తీసేసి ఒలిసేసి ఇంక అందులో వేస్తాను. ఇంక ఇందులో సరిపడా పాలు అయితే వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మేగడలేని పాలు అనమాట.
నాకెందుకో పచ్చిపాలు అస్సలు జ్యూస్ చేయబుద్ధి అవ్వదండి. ఇంకా జ్యూస్ షాపుల్లో భలే అప్పుడప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇంకా చితక కొట్టి అందులో వేసేస్తారు. కాకపోతే ఇంకా నాకు పచ్చిపాలు తాగడం కొంచెం ఇష్టం ఉండదు. కాకపోతే ఇంట్లోనే ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఇలాగ పాలు కాసి కొంచెం చల్లారి పెట్టేస్తారనమాట. జ్యూస్ చేసే ముందైతే అట్లా కాసి చల్లారి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి, డైలీ చేయను కదా, ఎప్పుడో ఒకసారి ఇలాగ సిచ్యువేషన్ టైంలో ఇలా
నేను
ఆడలేదా?
ఫ్రూట్స్ ఉన్నాయి అన్నా సరే ఇట్లా జ్యూస్ చేస్తానమాట.
ఏ
ఇంక ఫైనల్లీ పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. అయితే వర్షం పడుతూనే ఉందన్నమాట.
తీ ఐడి కార్డు తీ.
ఆ చినుకుల్లోనే తడుచుకుంటూ వచ్చేసారు. 4:30 అయ్యింది టైము, ఇందాక 4:20 అయింది కదా. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా
ఐడి కార్డు తీ, ఐడి కార్డు తీ ఫస్ట్. లోహి జ్యూస్ తాదాక నాకు జ్యూస్ చేసా,
అక్కడ
ఎక్కడో ఉంది. గ్లాసులు తీసుకురా. ఇప్పుడు వద్దు, తర్వాత. అదెందుకు?
ఇదైతే పొరుగులు వస్తాయి, బురుగులు పురుగులు వస్తాయి.
సరే జ్యూస్ తాగుదా కానుండు.
ఇదిగో మరి
రెండు టైట్ అయిపోతుంది.
పక్కన పెట్టేసి
తినేస్తా నేను.
జ్యూస్ తాగు, అది అక్కడ పడే. ఇప్పుడే చేసా, తాగుతారా? నీళ్ళు తీయరా పోతే కింద
మేము దారిలో ఉన్నప్పుడా?
నీళ్ళు తీసే.
మేము దారిలో ఉన్నప్పుడా?
ఇప్పుడే చేసా.
తర్వాత
ఎరా నీళ్ళు తీయమని చెప్పానుగా, కాలు తగిలితే ఒలిగిపోతే మొత్తం తడిగిపోద్ది ఇక్కడ.
ఇది వేసుకున్నాను.
ఎందుకు ఆ మూల పెట్టుకో ఎక్కడన్నా ఇల్లు.
మమ్మీ ఈ చాక్లెట్ నేలలో వేసుకున్నాడు.
నడమ చాట పెట్టుకో వెళ్ళి
అరే
కూర్చో.
లోహిత్ అది నేలలో అయితే రాదు, పింక్లో
మామూలుగా
ఇదిగో
అయితే వస్తుంది,
సరే కూర్చో,
కొద్దిగా పోసా, తాగుతావు లేదు.
ఇందులో రాదు. మామూలే కాదు బాబాయ్.
కూర్చొని తాగు.
మ్యాంగోనా?
కొద్దిగా చేసా, పీసుకుపోతుంది.
పిల్లలకైతే ఇంకా జ్యూస్ పోసానమాట. ఇంకా తాగుతూ ఉన్నారు. వీళ్ళ క్యారేజీలు ఇంక ఇప్పుడు తీసి చెక్ చేస్తాను. బనానా ఒకటి పెట్టానమాట. మీకు అంటే షార్ట్ వీడియో పెట్టానండి, ఇలాగ చిక్కుడుకాయ కర్రీ చేశాను అనేసి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా అప్పుడు బనానా పెట్టలేదు, ఆ తర్వాత గుర్తొచ్చి ఎలాగో ఉన్నాయి కదా ఇంకా చెరుకు ఒకటి అయితే పెట్టేద్దామనేసి ఇంకా అన్నం తిన్న వెంటనే బనానా తింటారనేసి ఇంకా పెట్టాను. చక్కెరకేళి అస్సలు తినలేదండి. అసలు తిడుతున్నాను వాళ్ళని, ఏది పెట్టినా తినరా ఏంట్రా అనేసి తిడుతున్నాను అనమాట వాళ్ళని. క్యారేజ్ బాక్స్లో ఇంకా అవి తీసేసి క్లీన్ చేసుకోవాలి. బ్యాగులు అయితే కింద చిందరవందరగా చేశారు అడుగున, అవి కూడా వాష్ చేయాలి రేపు మార్నింగ్, రేపు సండే కదా, ఇంకా చేద్దాంలే అనేసి ఇంకా పక్కన పెట్టేశాను. బాగా చిరాకు అయిపోయి అరటిపండు చూశారు కదా, బ్యాగ్లో నుంచి తీశాను. బాగానే ఉంది, తినలేదంటే నేను తినలేదు మమ్మీ అనేసి చెప్తున్నారు. ఇంకొకసారి పెడితే అప్పుడు అడగను అనేసి ఇంకా నేను వాళ్ళకి మాట కొంచెం గట్టిగా అరిచి చెప్తున్నాను అనమాట. ఇట్లా జ్యూస్ చేస్తాను, అందుకే ఫ్రూట్స్ ఏమీ పెట్టనండి. ఎప్పుడు చూసినా క్యారేజ్లో ఓన్లీ రైస్ కర్రీ మాత్రమే పెడతాను. ఏది ఎక్స్ట్రా పెట్టినా సరే తినరన్నమాట. ఎందుకో ఏమో తెలియదు నాకు అసలు. అందుకనేసి ఇంక ఇలా
రాయల్ పాడిపోయింది. బ్లడ్ మా స్కూల్లో నా ఫ్రెండ్ చచ్చిపోయాడుగా.
ఏంటి మీ ఫ్రెండ్
చచ్చిపోయాడు స్కూల్లో.
చచ్చిపోయాడు.
స్కూల్లో చచ్చిపోతుంది?
కూర్చుంది రక్తం.
ఏ ఏరా
నిజంగా.
ఏ అడగనా ఫోన్ చేసి?
మమ్మీ, ఆ స్కూల్లో రంగేసాడు, రంగు ఇలా గీసుకున్నాడు.
తప్పు, అలా అనకూడదు, మీ ఫ్రెండ్సేగా.
ఆడి ఫ్రెండ్ చచ్చిపోయాడంట స్కూల్లో.
తప్పు. ఏయ్ ఆగుతా, ఆడికి తెలియక ఏదో కాళ్ళు
పైలట్స్.
పెడతాను.
అమ్మా, వర్షం పడింది, తలంతా తడిసిపోయింది, వర్షం వచ్చింది, అందుకో ఫ్రైడ్ రైస్ అంటాడంట. తెమ్మంటావా వద్దా? అమ్మా, ఫ్రైడ్ రైస్ తెమ్మంటావా వద్దా? అమ్మా, మమ్మ, ఫ్రైడ్
Happy birthday, baby. నేను చెప్పను.
కనిపిస్తున్నా? ఈడేమో వంక చిక్కం కడతాడు.
అమ్మా, ఫ్రైడ్ రైస్ తెమ్మంటావా వద్దా?
ఇంకా సాయంత్రం అయితే ఇంకా స్నానం అయితే చేయించాలి. అండ్ హోంవర్క్ అయితే చేస్తున్నారనమాట. హోంవర్క్ చేసినాక అయితే వేడి నీళ్ళు పెట్టాను, కాగుతూ ఉన్నాయి అనమాట. ఇంక లోపు హోంవర్క్ చేసేయండి. ఇంకా నేనైతే చిన్న చిన్న సామాను ఉన్నాయి, అవి తోముకొని వచ్చానమాట. ఇంకా తోముకొని వచ్చే లోపు అయితే హోంవర్క్ అయితే చేస్తున్నారు. అండ్ ట్యూషన్కి అయితే పంపించట్లేదు. ఎందుకని ఏంటి అంటే ఇంకా వర్షం వల్ల పంపించట్లేదు అనమాట 3 డేస్ నుంచి. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ఈరోజు కూడా మానిపించేశాను. ఈరోజు ఎండగానే ఉంది, కాకపోతే 3:30 4 కొద్దిగా వర్షం అయితే పడింది. సో ఇంకా ఇంటికాడ ఉంచేసాను. ఇంకా మండే నుంచి పంపిద్దాము అనుకుంటున్నాను, అప్పుడేమైతే చూద్దాము. సో ప్రస్తుతానికైతే హోంవర్క్ చేస్తున్నారండి. ఈవినింగ్ కొంచెం ఏదో ఒకటి తినేసి హోంవర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా స్నానం అయితే చేస్తే అయితే ఇంకా పిల్లల పని అయితే అయిపోద్ది. కొంచెం రైస్ వండుతాను. రైట్
రాయనా
చూడు, ఇది చేసేసావు కదా.
సర్కిల్ చేస్తున్నాను.
నెక్స్ట్ అయితే
నెక్స్ట్
నెక్స్ట్ పేజ్ ఇది
నా మాట వద్దే
133 వరకే హోంవర్క్. ఇది చేసావుగా క్లాస్లో.
తెచ్చా.
మొన్న చేస్తా, మొన్న.
మొన్న చేస్తావా?
మొన్న చేస్తా.
అయిపోయింది. తర్వాత కలరింగ్ ఒకటి ఉంది, పేజ్ నెంబరు 238లో కలరింగ్ ఒకటి ఉంది.
288.
238 page number 238 రాసే నువ్వు అయిందా?
8.
సో ఇదండి, ఇంకా హోంవర్క్ అయితే రాస్తున్నారు కదా, ట్యూషన్కి అయితే పంపించలేదు. అండ్ ఇంక ఇప్పుడు స్నానం అయితే చేంజ్ చేసి నాకైతే ఆ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా స్నానం కూడా చేస్తాను, ఇంకా పిల్లలు కూడా స్నానం చేయించేసి కొంచెం టీవీ అది చూసి ఇంకా వాళ్ళకి ఉన్నారనమాట. సో గేమ్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుని చూస్తున్నారు టీవీలో. సో ఈ రోజు నైట్ ఇంకా స్పెషల్స్ ఏంటి అనుకో ఏమీ లేదండి, చూపిస్తాను. మధ్యాహ్నం చిక్కుడుకాయ కర్రీ చేస్తానని చెప్పాను కదా, అది కొద్దిగా ఉంది, రైస్ ఉంది. 8:30 అవుతుంది, 8:15 దాటిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మధ్యాహ్నం కొంచెం రైస్ ఉంది, రైస్ తీసాను అనమాట. మిగిలిన రైస్ ఉంది, ఇంకా వండడం ఎందుకనేసి ఇంకా అట్లా పెట్టేశాను. ఇంక ఈ రైసు, అలాగే మధ్యాహ్నం ఇంకా చిక్కుడుకాయ కర్రీ, కొంచెం బిర్యానీ ఉందనమాట. ఇంక అందుకనేసి ఏమీ చేయలేదు, కొంచెం బిర్యానీ ఉంది. ఇంక ఇవి మాత్రం ఈ నైట్కి ఇలా సరిపెట్టేస్తాను అనమాట. సరిపోద్ది, ఇంకెక్కువ తినం కదా, ఇంకా కొంచెం పెరుగైనా వేసుకుని తినొచ్చు, ఇది తినేసి కొద్దిగా అనేసి. ఇంకా రైస్ ఉంది, కర్రీ ఉంది, కావాలంటే కొంచెం రైస్ కొద్ది కప్పు రైస్ పెట్టేసుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోద్ది. కావాల్సితే పెట్టుకుంటాం, లేకపోతే లేదు. మ్యాక్సిమం సరిపోతే ట్రై చేస్తాను పెట్టడానికి. సో ఇంక ఇదండి నైట్ వ్లాగ్ వచ్చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.